పట్టణాభివృద్ధి శాఖ సీఎస్ శ్రీలక్ష్మికి మరోసారి చేదు అనుభవం ఎదురైంది. మంత్రి నారాయణ బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో సంతకం పెట్టేందుకు శ్రీలక్ష్మి ఫైల్ తీసుకొచ్చారు. అయితే ఆమె తెచ్చిన ఫైల్లో సంతకం చేసేందుకు మంత్రి నిరాకరించారు. ఇటీవలే సీఎం చంద్రబాబు కూడా బుకే ఇచ్చేందుకు యత్నించగా ఆయన కూడా సున్నితంగా తిరస్కరించారు. ఈ వరుస ఘటనలతో శ్రీలక్ష్మి మరోసారి హాట్ టాపిక్ గా మారారు.
ఈవినింగ్ 10 గంటలకి మీటింగ్ ఉంది. సార్ ఒకసారి రమ్మన్నారు. ఈవినింగ్ 10 గంటలకి మీటింగ్ ఉంది. సార్ ఒకసారి రమ్మన్నారు.
పట్టణాభివృద్ధి శాఖ సీఎస్ శ్రీలక్ష్మికి మరోసారి చేదు అనుభవం ఎదురైంది. మంత్రి నారాయణ బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలో సంతకం పెట్టేందుకు శ్రీలక్ష్మి ఫైల్ తీసుకొచ్చారు. అయితే ఆమె తెచ్చిన ఫైల్లో సంతకం చేసేందుకు మంత్రి నిరాకరించారు. ఇటీవలే సీఎం చంద్రబాబు కూడా బుకే ఇచ్చేందుకు యత్నించగా ఆయన కూడా సున్నితంగా తిరస్కరించారు. ఈ వరుస ఘటనలతో శ్రీలక్ష్మి మరోసారి హాట్ టాపిక్ గా మారారు.
సార్ ఒకసారి రమ్మన్నారు.
రైట్, మరింత సమాచారం మా ప్రతినిధి సాయి శంకర్ ఫోన్ లైన్ లో అందిస్తారు. సాయి శంకర్, పట్టణాభివృద్ధి శాఖ సీఎస్ శ్రీలక్ష్మి తెచ్చిన ఫైల్ పై సంతకం చేసేందుకు మంత్రి నారాయణ నిరాకరించారు. కారణం ఏంటి?
రాధిక, మరోసారి మున్సిపల్ శాఖ చేస్తూ ఉన్నటువంటి ఆమెకి సంబంధించినటువంటి అంశంలో చంద్రబాబును కలవడానికి వెళ్ళినటువంటి నేపథ్యంలో బొకే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే దానిని తిరస్కరించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు మున్సిపాలిటీ అండ్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా నారాయణ బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి తరుణంలో శ్రీలక్ష్మి వెళ్లి ఫైల్ కి సంబంధించినటువంటి సంతకాన్ని చేయాలనే విధంగా కోరటంతో ఆయన ఇప్పుడు ఎటువంటి ఫైల్స్ మీద సంతకం చెయ్యను అనే విధంగా కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఉంది. దీంతో మరోసారి ఆమెకి ప్రతిఘటన అయితే ఎదురైందనే విధంగా చెప్పచ్చు. అయితే ప్రస్తుతం అయితే నారాయణ ఆ సందర్భంలో మాట్లాడుతూ ఎటువంటి ఫైల్స్ పైన సంతకం చేయను అనే విధంగా చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే శ్రీలక్ష్మి తీసుకొచ్చినటువంటి ఫైల్ ఏంటి అనే దానికి సంబంధించినటువంటి వివరణ అయితే తెలియదు. కానీ దానికి సంబంధించినటువంటి అంశం పైన మాత్రం ఆయన మాత్రం వెంటనే తిరస్కరణ మాత్రం వెంటనే చేసినటువంటి పరిస్థితులు ఉండటంతో ఆమెకైతే రెండోసారి ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశంలో మంత్రులు కానీ సీఎం కానీ ఆమెనైతే పూర్తిగా నిరాకరిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నట్లు కూడా క్లియర్ గా చెప్పుకోవచ్చు.
Right Sai Shankar,
కాకపోతే బొకే ఇవ్వడానికి కానీ పూజా కార్యక్రమాల్లో పాల్గొనడానికి అన్ని రకాలుగా కూడా ఆమె అయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఫైళ్ళకు సంబంధించినటువంటి అంశంలో మాత్రం నిరాకరణ గురైనటువంటి పరిస్థితి ఉంది. రాధిక.
thank you Sai Shankar.